Hello viewers, welcome to RG Analysis. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మనలో చాలామంది ఉగాది అంటే ఏంటి అని అడిగితే అదొక పండుగ రోజు అని, కొత్త తెలుగు సంవత్సరాది అని, షడ్రుచుల పచ్చడి తింటామని, పంచాంగ శ్రవణం చేస్తామని ఇలా సింపుల్గా వాళ్ళకి తెలిసిందేదో చెప్పేస్తూ ఉంటాం. కానీ ఈ షడ్రుచుల పచ్చడి ఎందుకు తింటాం, పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తాం, ప్రతి ఉగాదికి ఒక కొత్త నామకరణం ఎందుకు చేస్తున్నారు, ఈ పేరు వెనకాతల ఆంతర్యం ఏంటి, ఇలా అన్నింటికి కూడా ఈ వీడియోలో నేను సమాధానం చెప్తాను. దానికోసం మీరు జస్ట్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మేము ప్రతిరోజు షార్ట్ రూపంలో అయితే ఐపీఎల్ ప్రిడిక్షన్ చేస్తున్నాం, చాలా ఎక్యురేట్గా కూడా వస్తున్నాయి. దాని వైపు కూడా ఒక లుక్ వేసేయండి. మనిషి పుట్టుకకు ముందు నుండి కూడా కాలక్రమం అనేది ఉంది. పాశ్చాత్య ప్రపంచానికి కాలమానం అంటే ఏంటో తెలియక ముందరే భారతీయులు తమకంటూ కాలక్రమాన్ని, గ్రహగతుల్ని కొలిచే విధానాన్ని అభివృద్ధి చేశారు. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రం అభివృద్ధి చెందేటానికి ప్రపంచానికి దూరాన్ని కొలవడం కానీ సమయం అంటే ఏంటో కూడా తెలియదు. మన భారతీయులు మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మన ఆస్తులను దోచుకోవడమే కాకుండా విజ్ఞానాన్ని, సంస్కృతిని కూడా దోచుకున్నారు. అందువల్లనే ఉగాది వెనకాతలు ఉన్న అసలు కథ కనుమరుగైపోయి జస్ట్ ఇది ఒక పండుగ అనుకులే చేశారు. ముందుగా ఉగాది అనే పేరు కనుక చూసుకుంటే యుగాది, యుగ అనగా సంస్కృతంలో నక్షత్రాల సముదాయం అని, ఆయుష్ అని అర్థాలున్నాయి. అండ్ సో ఈ సృష్టికి ఆరంభాన్నే ఉగాది అని పిలుస్తున్నారు. దీని వెనక బ్యాక్ స్టోరీ కానీ చూసుకుంటే సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను అపహరించి సముద్రం అడుగు భాగాన్ని దాక్కుని ఉంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎక్కి సోమకుడిని సంహరించి తిరిగి వేదాలను బ్రహ్మకిచ్చి సృష్టిని తిరిగి ప్రారంభించమంటాడు. అందువలన ఆ యుగానికి ఆదిగా యుగాది అని పిలుస్తారు. ఇంకదే కాలక్రమాన ఉగాది పేరుగా మారిపోయింది. ప్రతి ఉగాదికి ఒక కొత్త పేరు ఉంటుంది. ఈసారి వస్తున్న పేరు క్రోధినామ సంవత్సరం. మొత్తం 60 పేర్లతో ఉగాది తిరిగి తిరిగి రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. అండ్ మీకు అనిపించవచ్చు 60 పేర్లతో ఉండటం ఏంటి అండ్ 60 సంవత్సరాలు మళ్ళీ తిరిగి రావడం ఏంటి అని. దీనికి రీజన్ వచ్చి మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలు మొత్తం 9 ఉంటాయి. అవేంటంటే సూర్యుడు, చంద్రుడు, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, రాహు అండ్ కేతు. సూర్యుడు అండ్ చంద్రుడు గ్రహాలు ఏంటి అనుకోవచ్చు. మన పూర్వీకులు భూమిని ఆధారంగా చేసుకొని మనం స్టార్టింగ్లో చెప్పినట్టు ఉగాది అంటే నక్షత్రాల గమనం. సో దీని ప్రకారం భూమిని ఆధారంగా చేసుకొని ఇవన్నీ తిరుగుతున్నాయి కాబట్టి ఈ నవగ్రహ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. సూర్యుడి తర్వాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ముఖ్యమైన గ్రహాలు ఏంటంటే శని, గురుడు. ఈ రెండు గ్రహాలు ఉన్న చోట నుండి బయలుదేరి మళ్ళీ తిరిగి రావడానికి 60 సంవత్సరాలు పడుతుంది. అందువల్లే 60 ఏళ్ళకు ఒకసారి ఈ నేమ్స్ మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇంకా ఉగాది నాడు షడ్రుచులు అంటే 6 రుచులతో కూడిన ugadi pachadi తినడానికి ఒక ప్రత్యేకమైన కారణమైతే ఉంది. ఋతువుల్లో మార్పుల వల్ల వచ్చే వాత, కప, పిత దోషాలని, దోషాలంటే అవేవో మూఢనమ్మకాలు అనుకుంటారు. వాత అంటే బాడీలో కదిలేవి, అంటే బ్యాక్ పెయిన్ కానీ లెగ్ పెయిన్ కానీ కీళ్ళ నొప్పులు అని వాటి గురించి. అండ్ పిత అంటే డైజెషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, అండ్ కప అంటే బాడీ లోపల ఫ్లూయిడ్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అని. ఇలా వాత, కప, పిత దోషాలని ఈ ugadi pachadi తినటం వల్ల హరిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా ఇంకో రీజన్ అందరికీ తెలిసిందే, అన్ని రుచులు సమ్మేళనంగా కలిపి తీసుకుంటే వాళ్ళ జీవితంలో సుఖదుఖాల్ని, ప్రేమానురాగాల్ని, లాభ నష్టాలు, జయాపజయాలు అన్నింటినీ సమానంగా స్వీకరించాలనే అంతరార్థం దాంట్లో ఉంది. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చళ్ళలోని రుచి జీవితంలో ఎదురయ్యే అనుభవాలకు ప్రతీక. ఈ పచ్చళ్ళలో ఉన్న ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క మనిషి భావానికి ప్రతీక. ఇందులో తీపి కోసం కలిపే బెల్లం మనిషిలోని ఆనందానికి, ఉప్పదనం జీవితంలో ఉత్సాహానికి, చేదుగా ఉండే వేపపువ్వు బాధగా అనిపించే అనుభవాలకి, పుల్లని చింతపండు నేర్పుగా ప్రవర్తించాల్సిన సందర్భానికి, మరియు కొత్త సవాళ్ల కోసం వగరుగా ఉండే మామిడి ముక్కల్ని, సహనం కోల్పోకుండా ఉండే పరిస్థితుల కోసం కారాన్ని ప్రతీకగా చెప్తారు. ఇలా జీవితంలో ఎదురయ్యే పరిస్థితుల్ని సమపాల్లో స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలని ఈ పచ్చడి తినడం ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇంతకీ ఈ ugadi pachadi మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా పంచాంగ శ్రవణం కోసం ప్రత్యేకంగా చెప్పేదేముంది, కొత్త ఏడాది ప్రారంభమైంది కాబట్టి భవిష్యత్ ఎలా ఉంటుందని, గ్రహగమనాల ఆధారంగా వర్షాలు ఎలా పడతాయని అండ్ పంటలు ఎలా పండుతాయని ఇలాంటి విషయాల గురించి ఇందులో తెలియజేస్తారు. చిన్నప్పుడు మేడపై పడుకొని నైట్ టైం అలా ఆకాశం వైపు చూస్తే మనకు కొన్ని క్వశ్చన్స్ రైజ్ అయ్యేవి. అవేంటంటే, ఈ చందమామ చిన్న సైజు నుండి పెద్ద సైజుకి ఎలా మారుతుంది? ఆకాశంలో నక్షత్రాలు ఎందుకు ఎప్పుడూ ఒకే చోట ఉండవు? నైట్ టైం సూర్యుడు ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఇప్పుడంటే ఈ ఆధునిక ప్రపంచంలో ఈ క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్స్ దొరికాయి. బట్ మన పూర్వీకులకు కూడా ఈ డౌట్స్ వచ్చే ఉంటాయి కదా. అవునండి, వచ్చాయి. వాళ్ళ క్వశ్చన్ నుండి వచ్చిన ఆన్సర్సే ఈ జ్యోతిష్య శాస్త్రం. మనం ఈ వరల్డ్లోనే జ్యోతిష్యం అంటే ఏదో జస్ట్ ఫ్యూచర్ ప్రిడిక్షన్ అని అనుకుంటాం. కానీ జ్యోతిష్యం అండ్ ఖగోళ శాస్త్రం అండ్ గణిత శాస్త్రం ఇవన్నీ కూడా ఇంటర్లింకెడ్. అంతెందుకు, అసలు మన భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందని ఎవరు చెప్పారు? చాలామంది నికోలస్ కోపర్నికస్ అంటారు. బట్ వరాహమిహిరుడు అనే భారతీయ పురాతన శాస్త్రవేత్త భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందని అదెప్పుడో చెప్పాడు. అలాగే ఆర్యభట్ట జీరోని ఇన్వెంట్ చేశారు అండ్ భూమి నుంచి సూర్యుడి డిస్టెన్స్ కూడా అప్రాక్సిమేట్గా క్యాలిక్యులేట్ చేయగలిగారు. బట్ ఇదంతా జ్యోతిష్యం అనే పేరుతో వాళ్ళ డిస్కవరీస్ని మనమే దాచేసాం. జ్యోతిష్యాన్ని ఫాలో అవ్వమని నేను చెప్పను, ఎవరు కూడా ఎవరి ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయలేరు. బట్ మన పురాతన సంస్కృతి అండ్ వారి పరిశోధనల్ని మాత్రం రెస్పెక్ట్ చేయాలి.
మనలో చాలామంది న్యూ ఇయర్ అంటే జాన్ 1 అనుకుంటున్నారు కదా. అసలు అప్పుడు కొత్త సంవత్సరంలో మార్పు ఏముంటుందండి? అదే తెలుగు కొత్త సంవత్సరం నాడు ఆకులు రాలటం ఆగిపోయి వసంతకాలంలో అడుగు పెడతాం. చిగురించిన కొత్త సంవత్సరం, ఉల్లాసమైన వసంతకాలం, కోయిల కోత, మామిడి పూత, నూతన తెలుగు సంవత్సరం, క్రోధినామ సంవత్సరం. అండ్ ఫైనల్గా ఒక్క టాస్క్ అండి, మీ బర్త్డేస్ ఎప్పుడో కామెంట్ చేయండి అకార్డింగ్ టు our Telugu నామ సంవత్సరం.